శకుని పాచికల దాటికి అజ్ఞాతవాసం పట్టిన పాండవుల కంటే రాజ్యమేలిన రారాజే ఎక్కువగా భయపడ్డాడు. మళ్ళీ ఎక్కడ వారు తిరిగి వస్తారో, రాజ్యం ఎక్కడ చేజారుతుందో అని అజ్ఞాతవాసాన్ని భగ్నం చేయడానికి చేయని ప్రయత్నమూ లేదు. ఇచ్చిన మాటను తప్పలేక రాజ్యం వదిలేసి ప్రజల్లో రాజులాగా బతికిన బాహుబలి కంటే అంతఃపురంలో ఉన్న బల్లాల దేవుడే ఎక్కువగా కలవరపాటుకు గురయ్యాడు. చివరకు బాహుబలి ఎక్కడున్నా రాజే అని వారిలో వారు గొనుక్కునే పరిస్థితి. మోసాలతో సమర్థుల్ని ఓడించిన ఎవరికైనా ఇదే ఆందోళన ఉంటుంది. ఎందుకంటే తాము ఎలా గెలిచామో వారికే ఇంకా బాగా తెలుసు కాబట్టి. దేశంలోనే అత్యంత శక్తివంతమైన నేతల్లో రెండో స్థానంలో ఉన్న అమిత్ షా ఏపీ పర్యటనకు వచ్చి అందులోనూ chandrababu నాయుడుతో కలిసి భోజనం చేస్తూ జగన్ గురించి తెలుసుకునేందుకు ఆసక్తి చూపడం. పైగా అమిత్ షా కేవలం jagan mohan reddy ఇల్లు ఎక్కడా అని మాత్రమే ఆరా తీశారా అంటే అది లేదు. jagan mohan reddy ప్రజల్లో తిరుగుతున్నాడా, అతడి రాజకీయ కార్యకలాపాలు ఎలా ఉన్నాయి అంటూ ఆరా తీశారు. ఈ విషయాన్ని స్వయంగా టీడీపీ పత్రికలే ప్రచురించుకున్నాయి. అంటే జగన్ ఏం చేస్తున్నారన్నది తెలుసుకోవాలన్న ఆసక్తి ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వ పెద్దల్లో ఉందన్నది స్పష్టం. జగన్ ఇప్పటికి ఓడినా దెబ్బతిన్న పులిలా మళ్ళీ ఏపీలో విజృంభిస్తాడు అని పసిగట్టే రాజకీయ మేధస్సు అమిత్ షాకు ఉంది. అందుకే జగన్ మీద ఆయనకు ఇంకా ఆసక్తి తగ్గలేదు, ఆరా తీస్తూ ఉన్నారు.